చేయటం దేనికని అయితే హెయిర్ బ్యాండ్ అయితే ఇలా రెడీ రెడీ. ఏం చేస్తున్నావు Ganesh? Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. మీరందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని అయితే ప్రార్థిస్తున్నాను.
ఓం నమో వెంకటేశాయ. ఓం నమ శివాయ. హర మహాదేవ శంభో శంకర.
శనివారం కదండి, పొద్దున్నే వెంకటేశ్వర స్వామికి షోడశోప పూజ అయితే చేసేసుకున్నాను. సాయంత్రం అయితే చిలకడ దుంపలు ఉన్నాయండి, వాటిని అయితే కాలుద్దామని కాలుస్తూ.
ఏం చేస్తున్నావు గణేషు?
అమ్మ స్వీట్ కాలుస్తున్నా.
ఇదండి సంగతి. నేనైతే కాల్చుకొని తిందామనిపించిందండి. చాలా అయింది నేనైతే స్వీట్ పొటాటో కాల్చుకొని తిని. సడన్గా గుర్తొచ్చింది మన పుల్కా చేసేది దీంట్లో ఎందుకు కాల్చుకోకూడదు అనిపించి నేనైతే ఇది పెడితే కాలుస్తూ ఉంటే అరే అరే భలే తమాషాగా ఉందమ్మా, నేను కాలుస్తానంటే మా బుడ్డోడు వచ్చి కాలుస్తున్నాడండి. ఎలా ఉందిరా ఇది కాలుస్తుంటే?
భలే ఉంది, అచ్చం యానిమేషన్ ఉంది.
యానిమేషన్ బొమ్మల్లో చూసినట్లుందంట అండి. బొమ్మలు కా బొమ్మల్లో కూడా ఇలాగే కాలుస్తూ చూస్తూ ఉంటారంట, అలా ఉందంటండి. మీ పిల్లలు కూడా ఇంతేనండి, ఏదన్నా చేస్తూ ఉంటే మధ్యలో మేము వచ్చి చేస్తామంటారా? నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. పిల్లలు ఇలాంటివి అప్పుడప్పుడు చేపిస్తూ ఉంటే వాళ్ళకి కొంచెం సరదాగా ఉంటుంది. ఇదైతే సండే మధ్యాహ్నం అండి. ఖాళీగా ఉన్నాను, ఏం తోచకపోతుంటే ఒక క్లాత్ కనపడింది. ఇంకా దాంతో అయితే హెయిర్ బ్యాండ్ చేద్దామని ఇంక ఇలా క్లాత్ తీసుకున్నానండి. ముందుగా అయితే నేను దాన్ని స్క్వేర్ పీసులుగా రెండుగా తీసుకోవాలి. అలా కాని పక్షంలో ఒకటే స్క్వేర్ పీస్కి ఎంతెంత ఉంటో అంతకు డబుల్గా అయినా తీసుకోవచ్చు. నేనైతే ఒకటే బిట్ ఉందనమాట, అందుకని ఒకటే బిట్గా తీసుకున్నాను. లేదంటే స్క్వేర్ పీసెస్ రెండుగా తీసుకోవాలి. ఇంకా దాన్ని అయితే మనం ఇప్పుడు మూడు వైపులా అయితే స్టిచ్ చేసేసుకోవాలండి. మూడు వైపులా స్టిచ్ చేసుకున్న తర్వాత నాలుగో వైపున కొంచెం గ్యాప్ వదులుకోవాలి దాన్ని టర్న్ చేసుకోవడానికి. ఖాళీగా మధ్యాహ్నం పూట ఏం తోస్తుందండి, ఏమి తోచనప్పుడు ఇలా ఏదో ఒకటి ఆలోచన వచ్చినప్పుడు ఏదో ఒకటి చేస్తూ ఉంటాను నేనైతేను. మీరు కూడా ఇంతేనా అండి? కొన్ని కొన్ని మనం ఓన్గా తయారు చేసుకుంటూ ఉంటే ఆ ఫీలింగే వేరుంటుంది కదండి. ఇది చేస్తూ ఉంటే నా చిన్నప్పుడు మెమరీ అయితే ఒకటి గుర్తొచ్చిందండి, అది మీతో షేర్ చేసుకుంటున్నాను. అదేంటంటే అంటే నేను పెళ్లి కాకముందే స్టిచ్చింగ్ చేసేదాన్ని అండి. అంటే డ్రెస్ మెటీరియల్స్ తీసుకొచ్చి అమ్మేదాన్ని అనమాట. ఆ తర్వాత మళ్ళీ ఆ డ్రెస్ స్టిచ్చింగ్స్ కూడా నేనే చేసేదాన్ని. మెటీరియల్స్ షేర్ చేయటమే కాకుండా ఇదిగోండి ఇక్కడ వరకు కుట్టాం కదా, ఆపేసి ఆ ఓపెన్ అలాగే ఉంచేయాలన్నమాట. సైడ్ మూలలు ఉంటాయి కదండి, ఆ మూలలు ఇలా కట్ చేసుకోవాలి. అప్పుడు మనకి టర్న్ చేయడానికి ఈజీగా ఉంటుంది. అందుకోసం అలా టర్న్ చేసుకోవటం వీలుగా ఉండాలంటే మూలలు కట్ చేసుకోవాలి. ఏదైనా సరే మనం రివర్స్ చేసుకోవాలనుకున్నప్పుడు ఇలాగే కట్ చేసుకోవాలి. ఇక రివర్స్ అయితే తీసుకుంటున్నానండి. ఇంకా స్టోరీలోకి అయితే వెళ్ళిపోదు.
అప్పుడు ఏం జరిగిందంటే అండి, నేనైతే మా ఫ్రెండ్ కల్పన ఉందండి, కల్పనకైతే డ్రెస్సులు స్టిచ్ చేసేదాన్ని. తనకి డ్రెస్సులు స్టిచ్ చేయటంతో పాటు అందులో మిగిలిన క్లాత్ పెట్టి ఆ రబ్బర్ బ్యాండ్ హెయిర్ బ్యాండ్స్ అయితే తయారు చేసి ఇచ్చేదాన్ని. ఇప్పుడైతే అందరూ లూజ్ హెయిర్ వేసుకున్నారు కానండి, అప్పుడు మేము మేము చదువుకునేటప్పుడు మా చిన్నప్పుడు అయితే అందరూ కూడా ఎక్కువ జడలే వేసుకునేవాళ్ళు. కాలేజీకి వెళ్ళే వాళ్ళైతే ఒక్క జడలు, స్కూల్కి వెళ్ళే వాళ్ళైతే రెండు జడలు వేసుకునేవాళ్ళు. నాకైతే మొదటి నుంచి ఇదే పిలకండి, అందుకని నేను లూజ్ హెయిర్ కానీ లేదా హెయిర్ బ్యాండ్ కానీ వేసుకునే అదే సారీ పోనీ కానీ వేసుకునేదాన్ని. ఇంకా ఇప్పుడైతే అండి మనం మెయిన్ దీనికి రబ్బర్ బ్యాండ్ తయారు చేసుకోవాలి కాబట్టి దానికోసంగా నేనైతే ఏడించులు వెడల్పు ఇరవై ఆరు ఇంచులు పొడవు ఉండేలాగా ఒక క్లాత్ని అయితే తీసుకొని మిడిల్లోకి అయితే ఫోల్డ్ చేసుకుని కుట్టుకొని మనం టర్న్ చేసుకోవాలి, రివర్స్ చేసుకోవాలన్నమాట. దానికోసం అయితే ముందు క్లాత్ తీసుకున్నాను. ఈ పొడవు అనేది మన ఇష్టం అండి, ఎంత వెడల్పు కావాలి ఎంత పొడవు కావాలి అనేది మన ఇష్టానుసారం తీసుకోవచ్చు. దీనికి స్పెసిఫిక్గా ఏం లేదు. ఒకసారి అయితే ఐరన్ చేసేసుకున్నాను క్లాత్ని. అలాగే ఇందాక కుట్టిన క్లాత్ని కూడా నీట్గా ఐరన్ చేసేసుకున్నాను, ఎందుకంటే అదంతా ముడతలు ముడతలుగా ఉంది కదండి, అందుకని నీట్గా ఒకసారి ఐరన్ అయితే చేసేసుకున్నాను. ఇదంతా మళ్ళీ ఎందుకు చెప్తున్నాను అంటే మా ఫ్రెండ్కి అయితే అవి కుట్టించేదాన్ని అండి. తనైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యేది. మ్యాచింగ్ మ్యాచింగ్ వేసుకోవటం అంటే తనకి చాలా ఇష్టం అనమాట. ఏ డ్రెస్ మీదకి మ్యాచింగ్గా ఆ డ్రెస్ మీదకి రబ్బర్ బ్యాండ్లు అయితే కుట్టించేదాన్ని. అంతేకాకుండా ఇంకేదైనా నా దగ్గర వేస్ట్ క్లాత్లు ఉంటే వాటితో కూడా కుట్టించేదాన్ని. తనైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యేది. అప్పుడు ఫ్రెండ్స్కి చిన్న చిన్నవి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యే వాళ్ళమండి. ఇప్పుడు ఫ్రెండ్స్ అంటే పెద్ద పెద్ద పార్టీలు, పెద్ద పెద్ద ట్రీట్లు కదండి. అప్పుడు మాకైతే అంతంత పెద్ద పార్టీలు అవన్నీ ఏం లేవదండి. చిన్న చిన్న మెమరీసే చాలా హ్యాపీగా ఉండేవాళ్ళము. ఇప్పటికీ కూడా మేము మా ఫ్రెండ్షిప్ కొనసాగుతూనే ఉంది. తనకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉందండి, కల్పనాస్ బాస్కెట్ కల్పన. ఇంకొక మా ఫ్రెండ్ కూడా ఉన్నాడండి, వెంకటేశ్వర్లు, తనకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, వెంకట్ డాన్ అనే పేరుతోటి. మా ఫ్రెండ్స్ ముగ్గురం కూడా యూట్యూబ్లోనే సెట్ అయ్యాము. ఇంతకీ ముగ్గురులో ఎవరిని సక్సెస్ అవుతామో చూడాలి. దీనికి ఇలా నిలువుగా స్టిచ్ చేసేసుకున్నాక మళ్ళీ ఇంకోసారి డబల్ స్టిచ్ వేసేసుకున్నామంటే బాగుంటుందండి, గట్టిగా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇప్పుడు ఒక పిన్ సహాయం కానీ వెడల్పుగా ఉంది కాబట్టి డైరెక్ట్గా హ్యాండ్తో కూడా టర్న్ చేసేయచ్చు. కాదు అనుకుంటే ఒక పిన్నీస్ కూడా అటాచ్ చేసుకొని నీట్గా టర్న్ చేసేసుకుంటే మనకన్నా ఇదైతే రెడీ అయిపోతుందండి. దీనికి ఇంకా మనము ఎలాస్టిక్ అనేది కొంచెం టైట్గా ఉంటేనే బాగుంటుంది కాబట్టి ఒక నేనైతే ఒక చిన్న ఎలాస్టిక్ అయితే తీసుకున్నానండి. ఇది మన ఇష్టం అండి, కొంచెం లావు హెయిర్ని బట్టి హెయిర్ని బట్టి తీసుకోవాలి. ఎలాస్టిక్ అనేది కొంచెం లావుగా కావా జుట్టు ఉంది అనుకోండి కొంచెం పెద్ద ఎలాస్టిక్ అయితే తీసుకోవాలి, ఎందుకంటే కనీసం రెండు రౌండ్స్ అన్నా రావాలి కదా, అందుకని చెప్పని నేనైతే ఇక్కడ చిన్నది తీసుకున్నాను. ఇప్పుడు దాన్ని చేత్తో కానీ మిషన్తో కానీ కుట్టుకోవచ్చు. నేనైతే ప్రజెంట్ దీన్ని అయితే చేత్తోనే కుట్టేస్తున్నాను. మనకి ఈ ఎలాస్టిక్ అనేది చిన్నది కాబట్టి, సన్న ఎలాస్టిక్ కాబట్టి చేత్తోనే ఈజీగా ఉంటుంది మిషన్ మీద కన్నా కూడా. ఇంకా దీన్ని ఇలా అటాచ్ చేసేసుకున్న తర్వాత మనము సైడ్స్ క్లాత్లు ఉన్నాయి కదండి, దాన్ని లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసి అటుపక్క క్లాత్ కూడా లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసి ఒకదాని పైకి ఒకటి పెట్టేసి దాన్ని మనం కుట్టేసుకోవాలండి. మిషన్ అయినా కుట్టుకోవచ్చు, చేత్తో అయినా కుట్టుకోవచ్చు. మిషన్తో కుట్టుకోవాలనుకుంటే ఈ రెండు కూడా ఒకదానిపై ఒకటి పెట్టుకొని, సారీ సూత్తో కుట్టుకునే పని అయితే ఒకదానిపై ఒకటి పెట్టుకొని కుట్టుకోవాలి. లేదు మిషన్తో అయితే డైరెక్ట్గా మిషన్ మీద పెట్టి అయితే కుట్టేసుకోవచ్చు. నేనైతే ప్రస్తుతానికి దీన్ని నేను మిషన్ మీదే కుడుతున్నానండి. చేత్తో కుట్టుకునే వాళ్ళకి ఎలా అనేది చూపించాను కదండి. ఇప్పుడు మిషన్ మీదే డైరెక్ట్గా అయితే లోపలికి ఇలా ఫోల్డ్ చేస్తూ రెండు క్లాత్లు కూడా ఫోల్డ్ చేసి పెట్టేసుకొని కుట్టేసుకోవాలి. ఇలా కుట్టేసుకున్న తర్వాత మనమైతే ఒక చిన్న పీస్ అయితే తీసుకొని ఇలా కుట్టేసుకొని దాన్ని అయితే టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకొని పక్కన ఉంచుకోవాలన్నమాట. ఆల్రెడీ ఇందాక మనం స్క్వేర్ పీస్ రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, దానికైతే ముందుగా మనము బౌ తయారు చేసుకోవడానికి వీలుగా ఇలా ఫోల్డ్స్ చేయాలన్నమాట. అలా ఫోల్డ్స్ రావాలంటే మనము ముందుగా ఒక సూదికి దారం అయితే ఎక్కించుకొని ఆ సూదితోటి అయితే ఇలా కుట్టుకోవాలి. రన్నింగ్ స్టిచ్ వేసేసుకొని దాన్ని కొంచెం ఇలా లాగామంటే అండి మొత్తం మంచిగా కుచ్చులాగా ఒక బౌలాగా వచ్చేసిద్ది. మొత్తం కలిపి దగ్గరికి లాగి గట్టిగా దారంతో అయితే కట్టేస్తే నీట్గా మనకి బౌ అనేది రెడీ అయిపోతుందండి. మనం ఇది గట్టిగా లాగాలండి, స్ట్రాంగ్గా బాగా దగ్గరకు వచ్చేలాగా. ఇప్పుడు ఆల్రెడీ మనం స్టిచ్ చేసుకున్న రబ్బర్ బ్యాండ్కి ఈ బౌని అయితే అటాచ్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ కుట్టాం కదండి, ఎగ్జాక్ట్గా ఆ కుట్టు దగ్గరికి ఈ బౌ వచ్చేలాగుంటే మనకు ఆ కుట్టు అనేది కనపడకుండా నీట్గా ఉంటుంది అనమాట. ఆ రెండింటిని కలిపి జాయిన్ చేసి దారంతో గట్టిగా మళ్ళీ చుట్టేసుకోవాలి. లేదా దా సూత్తో అయినా కుట్టుకోవచ్చు, లేదా దారంతో అయినా గట్టిగా కట్టేయచ్చు అనమాట. ఒక చిన్న పీస్ అయితే కుట్టి పెట్టుకున్నాం కదండి, దాన్ని అయితే మూడి రెండింటిని అటాచ్ చేస్తూ అక్కడ రెండు ముక్కలను కూడా ఒకదాని లోపల ఒకటి పెట్టేసి సూదితో కుట్టేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఎంతో అందమైన స్క్రంచ్ అయితే రెడీ అయిపోయింది. మనం రెడీమేడ్గా ఇది కొనాలంటే ఎంత ఖరీదవుతుందో కూడా మీకు తెలిసిందే కదా. చూడండి.
ఇట్లా ఇట్లా అన్నాం చెప్పు.
సండే మధ్యాహ్నం ఏమో ఇంకా అలా హెయిర్ బ్యాండ్ చేస్తూ టైం గడిచిపోయింది కదండి. ఇంకా ఈవినింగ్ ఫైవ్ వరకు బాబు అయితే ఆడుకొని వచ్చాడండి. ఫైవ్ థర్టీ వరకు ఆడుకొని వచ్చి ఇంకా ఫ్రెండ్స్ని అయితే తీసుకొచ్చి ఓరియో బిస్కెట్లు అయితే తీసుకొని కేక్ తయారు చేయాలని కూర్చున్నాడండి. ఎందుకు నాన్న ఇప్పుడంటే, లేదు మాకు చేయాలనిపిస్తుంది చేస్తామమ్మా, నువ్వు వీడియో తీసుకోవాల్సిందేను. అది కూడా ఉట్టిగా చేసుకోకూడదంటండి, వీడియో తీయాలంట నేను. వాళ్ళ ముగ్గురు ఫ్రెండ్స్ కలిసి చేసేది. అదిగోండి ఆ ఓరియో బిస్కెట్స్ అయితే తీసుకొని నీట్గా ముగ్గురు కలిసి వాటిని మధ్యలో క్రీమ్ అయితే తీయడానికి ట్రై చేశారండి, రాలేదు. ఎందుకంటే అది ఫ్రిడ్జ్లో పెట్టాడనమాట బిస్కెట్లు. అలా అయితే మళ్ళీ మొత్తం ముక్కలు చేసుకున్న వాటిని మిక్సీ పట్టేసుకున్నాడు. దాంట్లో ఒక బాబేమో పాలు పోయాలంట, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి చెయ్యాలంట అండి. బాబు పాలు పోయాలంటే మొత్తం ఒకేసారి పోసేసాడనమాట బాబు పాలు. మొత్తం లూజ్ లూజ్ అయిపోయింది. ఈనో పోయిరా అంటే వాడు మొత్తం ప్యాకెట్ మొత్తం పోసేసాడు ఇంకో బుడ్డోడు. ఇంకా వీళ్ళైతే చేసేది చూడండి, ఈనో ఎక్కువ ఇలా పెద్దగా పొంగినట్టుగా కనపడింది దాంట్లో. ఇంకా దాన్ని అయితే కేక్ ట్రేలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసారు. కొంచెం మైదా పిండితో అయితే డస్ట్ చేసుకున్నారండి. ఇంకా కేక్ లోపల నువ్వు పెట్టదులేనని అది కింద వేడెక్కుందని నేనైతే పెట్టానండి పొయ్యి మీద. అంటే చిన్నపిల్లలు కదా, కొన్ని అయితే జాగ్రత్త మనం తీసుకోవాలి కదండి పక్కన ఉన్నప్పటికీ. ఇంకా పైన కొంచెం వెయిట్ కోసం వాటర్ అయితే పెట్టేశాను. ఇంక ఇక్కడ ఈ లోపల వీళ్ళు ఆడుకుంటున్నారు. వాళ్ళైతే ఆటల్లో పడ్డారండి, కేక్ సంగతి మర్చిపోయారు. నేనైతే ఇంకా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఆగాక వచ్చి చూశాను, కేక్ అయితే రెడీ అయిపోయింది. ఎక్కువ టైం పట్టలేదండి ఇది బేక్ అవ్వడానికి. ఇంకా రెడీ అయిపోయిన కేక్ని అయితే తీసి పక్కన పెట్టి వాళ్ళకైతే తీసుకెళ్ళిద్దామని చూసేటక ఆడుతూ
ఏ ఆటలాపండి, ఇదిగోండి cake ready, cake ready.
Cake turn చేస్తుంటే అది స్లిప్ అయిపోయిందండి. భయపడ్డాను కింద పడిపోయిందేమో అనుకున్నాను, కానీ లక్కీగా అది ప్లేట్లోనే పడింది. నీట్గా టర్న్ అయిపోయింది. అసలు ఏం బ్రేక్ చే బ్రేక్స్ ఏం రాకుండా నీట్గా వచ్చేసింది. వాళ్ళ ఆనందానికైతే హద్దులు లేవండి, వాళ్ళే కేక్ చేసామని. ఇంకా చాక్లెట్ అయితే తీసుకొని గ్రేట్ చేస్తున్నారు. అదైతే ఎంత గ్రేట్ చేసినా రాలేదు, ముక్కలు ముక్కలు అయితే ఇరిగిపోతుంది. పోనీ పెద్ద ముక్కన ట్రై చేయండి అనేస్తే అది కూడా రాలేదు. ఇంకా ముక్కలు ముక్కలు అలా పెట్టేసేయండిలే అమ్మా అని చెప్పానంటే వాళ్ళు అలా పెట్టేశారండి. నేను కూడా ట్రై చేశాను గ్రేట్ చేద్దామని, నాకు కూడా రాలేదు. అంటే సన్నగా ఉంది కదా చాక్లెట్, అందుకే రాలేదు. ఇంకా జెమ్స్ తోటి అయితే ఇలా డెకరేట్ అయితే చేసేసారు. అది కూడా ముగ్గురు చేయాల్సిందేనంట, వాళ్ళ ఫ్రెండ్స్ ముగ్గురు కలిసి చేయాలంట. ఇంకా అలా అయితే డెకరేషన్ అయితే అయిపోయింది. ఇంతకీ మా పిల్లలు తయారు చేసిన కేక్ ఎలా ఉందో కామెంట్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. చాలా కష్టపడి అయితే చేశారు మా పిల్లలు. వాళ్ళ కష్టానికి తగ్గట్లు ఒక చిన్న లైక్ అయితే చేయండి. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. చూడండి హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు కేక్ తింటూ. అంతేనండి, ఇంటి ఎదురు బామ్మగారికి కూడా ఇచ్చి కేక్ రుచి అయితే చూపించారండి. ఇంకా బామ్మగారు ఏం తింటున్నా కళ్ళకద్దుకుంటారనమాట. ఇంకైతే అమ్మమ్మ అలా కళ్ళకద్దుకొని తిని
బాగుందా?
బాగుంది.
అడిజేరి ఇడిజేరి సండే మొత్తం అయిపోయిందండి. సెవెన్ అయిపోయింది టైం అయితే ఇప్పుడు. ఇంకా ఈ రోజు వ్లాగ్ అయితే ఇంతేనండి. ఈ వ్లాగ్ కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరిన్ని సరికొత్త వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాను. Thank you for watching Nunna Surekha's channel. Please.